అందరికీ నమస్కారం. Welcome to our channel. రాత్రి లోతైన నిశ్శబ్దం చుట్టూ ప్రశాంతత వ్యాపించి ఉంది. మీరు గాఢ నిద్రలో ఉన్నారు. రోజంతా అలసట తర్వాత మీ శరీరం, మనసు విశ్రాంతి తీసుకుంటున్నాయి. అయితే అకస్మాత్తుగా మీ నిద్ర భగ్నమవుతుంది. కళ్ళు రుద్దుకుంటూ మీరు నిద్రలేస్తారు. ఒక తెలియని ఆందోళన మిమ్మల్ని చుట్టుముడుతుంది. మీరు గడియారం వైపు చూస్తారు. టైం ఎప్పటిలాగే మూడు ఐదు గంటల మధ్య కనిపిస్తుంది. నిద్ర భగ్నం అవడానికి కారణం మూత్రం విసర్జించాలనే తీవ్రమైన కోరిక. మీలో ఎందరో ఈ అనుభవాన్ని ప్రతి రాత్రి అనుభవిస్తూ ఉంటారు. బహుశా మీరు దీనిని సాధారణ శరీర ప్రక్రియగా భావించి నిర్లక్ష్యం చేస్తారు. రాత్రి ఎక్కువ నీరు తాగానేమో, లేదా ఇది వయసు ప్రభావం కావచ్చు అని మీరు అనుకోవచ్చు. కానీ ఒక క్షణం ఆగి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు మీ నిద్ర ప్రతిసారి అదే సమయానికి భగ్నమవుతుంది? ఎందుకు రాత్రి పన్నెండు గంటలకు కాదు? ఎందుకు ఉదయం ఆరు గంటలకు కాదు? ఈరోజు నేను మీకు ఒక రహస్యం చెప్పబోతున్నాను. దాన్ని తెలుసుకున్న తర్వాత మీ పాదాల కింది భూమి కదిలిపోవచ్చు. ఎందుకంటే ఇది సాధారణ సంఘటనే కాదు. బదులుగా ఇది విశ్వం యొక్క దైవిక శక్తుల నుండి వచ్చే ఒక లోతైన రహస్యమైన సంకేతం. ఇది మీకు నేరుగా పంపబడుతుంది. ఇది ఒక పిలుపు, ఇది ఒక సందేశం, ఒక హెచ్చరిక కూడా. అదే సమయంలో ఒక అవకాశం కూడా. కానీ ఇప్పటి వరకు మీరు దీన్ని విస్మరిస్తూ వచ్చారు. కాబట్టి ఇప్పుడు మీ శ్వాసను ఆపండి. ఎందుకంటే ఈరోజు మీరు మీ జీవితాన్ని మార్చగల ఒక రహస్యాన్ని తెలుసుకోబోతున్నారు. ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య మూత్ర విసర్జన కోసం మీ నిద్ర భగ్నం అవడానికి వాస్తవానికి మీ ప్రారబ్ధం, మీ భవిష్యత్తు మరియు మీ ఆత్మతో సంబంధం కలిగిన ఒక అద్భుతమైన సంకేతం. ఈ సత్యాన్ని తెలుసుకున్న తర్వాత మీరు ఈ సంఘటనని ఎప్పటికీ సాధారణమని అనుకోలేరు. మన పురాతన వేదాలు, పురాణాలు మరియు గ్రంథాలలో సమయాన్ని కేవలం గడియారం సూదులుగా పరిగణించలేదు. సమయాన్ని ఒక జీవన శక్తిగా, ఒక శక్తిగా భావించారు. రోజులోని ప్రతి గంటకు దాని సొంత ప్రభావం ఉంటుంది, ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది. అయితే వీటన్నింటిలో అత్యంత పవిత్రమైన, అత్యంత శక్తివంతమైన మరియు అత్యంత అద్భుతమైన సమయంగా పరిగణించబడినది బ్రహ్మ ముహూర్తం. ఇది ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల వరకు ఉండే సమయం. బ్రహ్మ అంటే పరమాత్మ, మరియు ముహూర్తం అంటే సమయం. అంటే ఇది పరమాత్మ సమయంగా పిలువబడే కాలం. ఈ సమయంలో నడిపించే శక్తి తన అత్యున్నత స్థాయిలో ఉంటుంది. రాత్రి చీకటి ముగిసిపోతుంది మరియు పగలు వెలుగు ఇంకా రాలేదు. రెండిటి మధ్య ఒక జాదుయి క్షణం ఇది. ఈ సమయంలో దేవీ దేవతలు, ఋషులు మరియు దైవిక ఆత్మలు సూక్ష్మ రూపంలో భూమిపైకి వస్తాయి. విశ్వంలోని అత్యంత శుద్ధమైన, ప్రశాంతమైన శక్తులు మన చుట్టూ ఉంటాయి. మీరు గమనించి ఉండవచ్చు, ఈ సమయంలో గాలి కొంచెం భిన్నంగా అనిపిస్తుంది. గాలిలో చల్లదనం, తాజాదనం ఉంటాయి. పక్షులు కిలకిలమనడం ప్రారంభిస్తాయి. ఈ సమయం కేవలం శాంతమైనది మాత్రమే కాదు, చాలా ప్రత్యేకమైనది కూడా. ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, దీనికి మీ రాత్రి నిద్రభగ్నం అవ్వడం మరియు మూత్ర విసర్జన కోరికకు ఏమిటి సంబంధం అని. సంబంధం చాలా లోతైనది. ఈ దైవిక శక్తి మీతో ఏదైనా చెప్పాలని అనుకున్నప్పుడు, ఏదైనా సంకేతం ఇవ్వాలని అనుకున్నప్పుడు అది నేరుగా మాట్లాడదు. మీ శరీరాన్ని ఒక మాధ్యమంగా ఉపయోగిస్తుంది. మిమ్మల్ని నిద్ర నుండి మేల్కొల్పడానికి అది మీ శరీరంలో మూత్ర విసర్జన కోరికను కలిగిస్తుంది. తద్వారా మీరు నిద్రలేస్తారు. ఇది ఏదైనా వ్యాధి కాదు, ఇది ఏదైనా తప్పు కాదు, ఇది ఒక సంకేతం. ఇది ఒక దైవిక అలారం. ఇది మీకు ప్రతి రాత్రి ఇలా చెబుతుంది, లే, మేల్కో, నీతో నేను ఏదో చెప్పాలని అనుకుంటున్నాను. కానీ మనం ఏం చేస్తాం? మనం లేచి బాత్రూంకి వెళ్ళి మళ్ళీ నిద్రపోతాం. ఇది సాధారణ విషయం అని భావిస్తాం. కానీ వాస్తవానికి మనం ప్రతి రాత్రి ఒక ప్రత్యేక అవకాశాన్ని కోల్పోతున్నాం. ఆ సమయంలో ఈశ్వరుడు మీతో ఏదో చెప్పాలని అనుకుంటాడు, మీతో మాట్లాడాలని అనుకుంటాడు, మీ జీవితంలో ఏదైనా కొత్తది ప్రారంభించాలని అనుకుంటాడు. కానీ మనం దానిని అర్థం చేసుకోకుండా వదిలేస్తాం. మళ్ళీ ఇంకోసారి మీ నిద్ర మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య భగ్నమైతే ఒక క్షణం ఆగండి, ఆలోచించండి. బహుశా ఇది కేవలం ఒక మూత్ర విసర్జన కాదు, ఒక దైవిక పిలుపు కావచ్చు. మీ జీవితం యొక్క నిజమైన ప్రారంభం ఆ క్షణం నుండే జరగవచ్చు. అయినా ఈ దైవిక శక్తి మీతోనే ఎందుకు ఏదో చెప్పాలని అనుకుంటుంది? ప్రతి రాత్రి కోట్ల మంది గాఢ నిద్రలో ఉంటారు. అయితే ఈ సంకేతం మీకు మాత్రమే ఎందుకు వస్తుంది? ఈ ప్రశ్నకు సమాధానం మీ ఆత్మ యొక్క యాత్రలో దాగి ఉంది.
మీ ఆత్మ మేల్కొనే సమయం సమీపించింది. మీ ఆత్మ ఒక ప్రత్యేక మలుపు దగ్గరికి వచ్చింది. బహుశా మీరు ఈ జన్మలో చేసిన పుణ్యకార్యాల వల్ల లేదా ముందు జన్మల ప్రార్థనల వల్ల ఇప్పుడు మిమ్మల్ని మేల్కొల్పాల్సిన సమయం వచ్చింది. మీ చైతన్య స్థాయి ఇప్పుడు ఆ ఎత్తుకు చేరుకుంది. విశ్వం యొక్క శక్తులు మీతో నేరుగా సంభాషించగలవు. మీరు ఆ కొద్ది మందిలో ఒకరు. వారిని విశ్వం ఇప్పుడు మరింత ఆధ్యాత్మిక యాత్రకు సిద్ధం చేస్తుంది. చివరి వరకు వీడియో చూసినందుకు అందరికీ నా ధన్యవాదాలు. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుసుకుందాం.